హాయ్ అండి, అందరికీ నమస్కారం. nenu mee srikanth. Welcome to Aadhan. ఈరోజు అయితే ఒక పవర్ఫుల్ టెంపుల్, ఒక ప్రాచీనమైన టెంపుల్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. అదే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి Mandapalli Saneeswara Swamy Temple. ఈ శనేశ్వర స్వామి టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. అంతేకాదు, భారతదేశంలో శనిదేవుడి చేత ప్రతిష్ఠించబడిన ఏకైక శివలింగం ఇక్కడ మాత్రమే ఉందన్నమాట. ఇంకా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. అసలు ఈ టెంపుల్ విశేషాలు ఏంటి, అసలు ఇక్కడ ఎలాంటి పూజలు చేయాలి, ఈ టెంపుల్ మీద కొన్ని అపోహలు కూడా ఉన్నాయి, ఆ అపోహలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం రండి. శని త్రయోదశి, మహాశివరాత్రి లాంటి పర్వదినాల్లో మాత్రం లక్షల మంది భక్తులైతే ఇక్కడికి వస్తారు. ఇక్కడ శనిదేవుణ్ణి పూజిస్తారు. అయితే ఈ శనీశ్వర టెంపుల్కి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. అంటే మామూలు సమయంలో ఇక్కడికి చాలామంది రారు. నాకు కూడా అంటే మా ఊరు కూడా ఇక్కడికి చాలా దగ్గర ఊరే, కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చానా అంటే ఎప్పుడు రాలేదు నిజానికి. ఈరోజే ఇందాకే ఈ టెంపుల్లోకి అడుగు పెట్టాను. అసలు ఇక్కడికి వచ్చే ముందు కూడా నేను మా ఇంట్లో వాళ్ళని అడిగాను, ఎందుకు శనీశ్వర స్వామి టెంపుల్కి ఎప్పటి వరకు నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, అసలు నేను ఎందుకు రాలేదు కూడా నాకు కూడా తెలియదు. కానీ ఈరోజు నిన్నటి నుంచి ఒక 2 రోజుల నుంచి ఈ టెంపుల్ గురించి రీసెర్చ్ చేశాను. నిజానికి ఏంటి అంటే చాలామంది శని అంటే జాతకంలో శని దోషాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. అది కూడా చాలా ఇక్కడ నియమ నిష్టలు గట్టిగా పాటించాలి, లేకపోతే మళ్ళీ శని గట్టిగా పట్టుకుంటాడు అనే కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయన్నమాట. నిజానికి ఇది శని దేవుడితో ప్రతిష్ఠించబడినటువంటి ఒక శివాలయం అన్నమాట. జనరల్గా అన్ని గ్రామాల్లో ఉన్నట్టు ఈ మందపల్లిలో గ్రామంలో కూడా ఉన్నటువంటి ఒక శివాలయం. అంటే శని వల్ల బాధింపబడతారో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తనచే ప్రతిష్ఠించబడినటువంటి ఈ శివలింగాన్ని తైలంతో, తనకిష్టమైనటువంటి నువ్వుల తైలంతో గనక అభిషేకం చేస్తే అలాంటి దోషాలన్నీ పోయి వాళ్ళు సకల సుఖాలు పొందుతారని, అంటే ఇలాంటి కోర్టు కేసులు కానివ్వండి, లేకపోతే రోగాలు కానివ్వండి, ఏదైనా ఎట్లాంటి అప్పుల బాధలు ఉన్నా ఇలాంటివన్నీ కూడా పోతాయని చెప్పి ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. సో దాంతో ఏంటి అంటే ఒకవేళ శని మన జాతకంలో గట్టిగా ఉంటేనే ఇక్కడికి రావాలి, లేకపోతే ఉట్టి రోజుల్లో వెళ్ళకూడదు అనే అపోహ అయితే ఉంది. దాని గురించి కూడా నేను అడిగాను, అలాంటిది ఏమీ లేదు. అన్ని గ్రామాల్లో శివాలయానికి వెళ్ళినట్టే ఇక్కడ శనీశ్వర స్వామి ఆలయానికి కూడా రావచ్చు. ఇక్కడ శనీశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఆ దర్శనం కూడా ఫ్రీ దర్శనం ఉంది. ఇక్కడికి వచ్చి ఆయనకి ఇష్టమైనటువంటి తైలాభిషేకం చేస్తే ఇంకా మంచిది. దానికైతే టికెట్ అయితే ఉంటుందన్నమాట.
ఇది చాలా పురాతనమైన ఆలయం అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఈ ఊరు కానీ రోడ్లు కానీ ఇంత హైట్, ఇప్పుడు నేను నించున్న హైట్లోనే ఈ ఊరు రోడ్లు ఉంటాయి. అయితే మనం వెళ్ళే టెంపుల్ మాత్రం చాలా లోపలికి అంటే డౌన్లోకి ఉంటుందన్నమాట. దానికి కారణం ఏంటంటే త్రేతాయుగం నాటి కాలంలో ఇక్కడ శనిదేవుడు ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారనమాట. అయితే ఆ టెంపుల్ లోపల ప్రతిష్ఠించినటువంటి ఆ శివలింగాలను మాత్రం ఎవ్వరు ఏమీ కదపలేదు. బట్ టెంపుల్ మాత్రం కొంచెం కొంచెం అంటే కాలక్రమేణా మారుతూ వచ్చింది. ఇక్కడ టైల్స్ వేయడం కానివ్వండి, ఇట్లాంటి ఈ మండపంలో మాత్రమే చేంజెస్ జరిగాయి. కానీ ప్రతి డైరెక్ట్ శనిదేవుడితో ప్రతిష్ఠించబడిన శివలింగం కానీ, లేకపోతే బ్రహ్మదేవుడితో ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం కానీ, అలాగే నాగేంద్రుడితో ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం కానీ ఎలాంటి చేంజ్ అయితే జరగలేదు. బట్ టెంపుల్ మాత్రం కొన్ని కొన్ని చేంజెస్ అయితే జరిగాయి. ఇంత డౌన్లోకి అయితే ఇప్పుడు నేను నుంచున్న దానికంటే ఇంకా శివలింగాలు అయితే మాత్రం ఇంకా డౌన్లో ఉంటాయి అన్నమాట. చూస్తే మీరు గమనిస్తే కనుక అవి ఇంకా డౌన్లోకి ఉంటాయి.
పూర్వకాలంలో ఇదంతా మహారణ్యంగా ఉండేటప్పుడు కొన్ని యుగాల క్రితం అశ్వత్థుడు, పిప్పలుడు అనేటువంటి రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఇక్కడ ఉండేటువంటి తపోములకి, యజ్ఞ యాగాదులకి వాటికి భంగం చేస్తూ ఉండేవారు. ఉత్తరంగా ఒక మైలు దూరంలో బ్రహ్మ యజ్ఞం చేశాడు. అక్కడ బ్రహ్మగుండాలు ఉన్నాయి. దానికి ధాతపురము అని పేరు, బ్రహ్మపురం. అక్కడ మకా ఉన్నాడు బ్రహ్మ యజ్ఞం చేస్తూ. ఇప్పుడు దాన్ని తాతపూడి అంటారు. అవతల ఒడ్డు ఉంది. తాత అనగా బ్రహ్మ. కొన్ని యుగాలైంది. ఆ ఊరికి ఈ ఊరికి మయంగా లంక ఉంది. ఆ లంకలో ఉన్నాయి బ్రహ్మయజ్ఞం అంటే హోమకుండాలు. పూర్వం ఈ ఊరు కూడా లంకలో ఉండేది. అప్పుడు పంటలు లేవు, డబ్బు లేదు, అభిషేకం లేదు, ఎవరు వచ్చేవారు కాదు. ప్రపంచంలో ఎక్కడ ఏమీ లేదు, వర్షాధారం పంటలు ఏం పండివి కాదు. తూర్పుగా ఒక మైళ్ళ దూరంలో సూర్యుడు యజ్ఞం చేశాడు. అక్కడ సూర్యకుండాలు ఉన్నాయి. ఈ యజ్ఞ యాగాదులకి ఉండేటువంటి మహర్షులకి, యజ్ఞయాగాదులు చేయించే వాళ్ళకి, వీళ్ళందరికీ తపోభంగాలు, యజ్ఞ విఘ్నాలు అవి చేస్తూ ఉంటే అశ్వత్థుడు, పిప్పలుడు అనే రాక్షసులు, ఆ రాక్షసుల్ని ఇక్కడ శని సంహారం చేశాడు. సూర్యకుమారుడు శని, సూర్యకుమారుడే యమధర్మరాజు. సూర్యుడు నవగ్రహముల్లో వాడే, సూర్యకుమారుడేటువంటి శని నవగ్రహముల్లో వాడే, సూర్యకుమారుడే యమధర్మరాజు. దక్షిణ దిక్కు అధిపతి, అష్టదిక్పాలకుల్లో వాడు యముడు. అప్పుడు శనికి బ్రహ్మహత్యా దోషం పట్టింది. బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఇక్కడ ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసి తన యొక్క బ్రహ్మహత్యా దోషం వదలగొట్టుకుని శనికి ప్రీతికరమైన నువ్వుల నూనె అభిషేకం, నువ్వులు బెల్లం కలిపి తిలపిష్ట నివేదన, దాన్నే తైలాభిషేకం అంటారు. ఎవరైతే చేస్తారో వాళ్ళకి శని వల్ల కలిగేటువంటి బాధలు పోవుగాక అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు శని. అప్పటి నుంచి శనికి ప్రీతికరమైన వస్తువులతోటి శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు ఇక్కడ. శనికి ప్రీతికరణ రోజు శనివారం కనుక ప్రతి శనివారము 100, 200, 300, 400 తైలాభిషేకాలు అవుతాయండి ఇక్కడ. ప్రతిరోజు 5-10 తైలాభిషేకాలు అవుతాయి. త్రయోదశి తిథి శనివారం నాడు వస్తే శని త్రయోదశి, శనివారము త్రయోదశి కలిసిన రోజు పర్వదనం. అవేళ్లే తీర్థం అండి ఇక్కడ. 4 మాసాలకే 2 సార్లు కలుస్తుంది.
ఓకే అండి.
పౌర్ణమి ముందు, అమావాస్య ముందు. కిందటి నెల 15వ తారీఖు పౌర్ణందో 33, 31వ తారీఖు అమావాస్య ముందు కలిసింది. పౌర్ణమి ముందు 10,000 తైలాభిషేకాలు అవుతాయి. అమావాస్య ముందు 20,000 తైలాభిషేకాలు అవుతాయి. ఈ ఆవరణ అంతా నిండిపోద్ది, గుడెంకాల కొబ్బరి తోట అంతా నిండిపోద్ది.
సరిపోదండి ఇది. అబ్బో.
క్యూలోంచి రావాలి 3 లైన్లు. గోడపేట తొట్టులో పోయాలి, రేకులో కూడా పోస్తారు. గోడపేట తొట్టులో పోసి మండపంలోంచి దర్శనం, మండపంలో ఇస్తారు పాదుకులు, లైన్లో పోవడమే లేదు.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుందండి. ఓకే.
ఆ బయట పోసిన నూనె రోపటి తొట్టులోకి వస్తుంది. ఇప్పుడు రోపడి పోస్తారు తొట్టులో. ఆ తొట్టులో పోసిన నూనె వెళ్ళే శనిహెండతే పడుతుంది ధారాపాత్రలోంచి. ఆ నూనె పట్టమే తైలాభిషేకం. ఆయనే శనేశ్వరుడు. శని ప్రతిష్ఠ చేసిన శివలింగం. శివలింగం అంటే శివలింగం మీద ఏది పోసినా ఉండదు, జారిపోద్ది. అలాగే ఐశ్వర్యం వచ్చినా దరిద్రం వచ్చినా అలా జారిపోతు సుమా, శాశ్వతంగా ఉండదంటాడు శివుడు. శివుడు యొక్క గొప్పతనం అది.
శివుడు.
ఐశ్వర్యం వచ్చినా శాశ్వతంగా ఉండదు, దరిద్రం పెట్టినా శాశ్వతంగా ఉండదు. మళ్ళా వాడే కుబేరుడు అవుతాడు. అది శివలింగానికి అభిషేకం చేయాలి, ఏ దోషం ఉన్నా పోతుంది అంతే.
శర్మ గారు నమస్కారం అండి. ఆల్రెడీ ప్రధాన అర్చకులు చాలా డీటెయిల్స్ అంటే హిస్టరీ అంతా చెప్పారు. కొన్ని డౌట్స్ అయితే కొన్ని ఉన్నాయి నాకు, ఆ డౌట్స్ అడుగుదాం అనుకుంటున్నాను. మీరు వేద పండితులు కాబట్టి. జనరల్గా ఈ శనీశ్వర స్వామి టెంపుల్కి కేవలం శని టైం నడుస్తున్నప్పుడు, మన జాతకంలో శని దోషాలు నడుస్తున్నప్పుడు మాత్రమే రావాలి, సాధారణ సమయంలో వస్తే శని పట్టుకుంటాడు అనే ఒక అపోహ ఉంది. ఎంతవరకు నిజం అది?
ఎటువంటి అది కేవలం అపోహ అండి.
అపోహ లేకపోతే నిజమేనా?
జాతకరీత్యా గోచారరీత్యా శని భగవానుడు ఏలినాటి శనిని 7.5 సంవత్సరాలు, అర్ధాష్టమ శనిని 2.5 సంవత్సరాలు, అష్టమ శనిని 2.5 సంవత్సరాలు కలిపి 30 అంటే ఒక వ్యక్తి 30 సంవత్సరాల కాలం బ్రతికాడు అంటే అందులో 12.5 సంవత్సరాలు శని ప్రభావంలో ఉండాలండి. ఇది కాకుండా మళ్ళీ జాతకరీత్యా శని మహర్దశని, శని అంతర్దశని రకరకాలుగా శని ప్రభావం ఉంటుంది. అంటే యావరేజ్న ఒక వ్యక్తి సగ జీవితం శని ప్రభావంతోనే ఉంటుంది. దానివల్ల ఏంటంటే శని ప్రభావం ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు అని మాత్రం ఎందుకు చెప్తారంటే, సాధారణంగా మనం ఆనందంలో ఉన్నప్పుడు మనకి భగవంతుడు గుర్తుకురాడు.
గుర్తురాడు.
మనం వేరే దేవాలయానికంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడికో లేదంటే వేరే శివాలయానికో వేరే అమ్మవారి గుడికో అయితే ప్రతి సంవత్సరం పిక్నిక్ అనో, లేదంటే పండక్కనో, సరదాగానో, పెళ్లి రోజునో, పుట్టినరోజునో ఏదో ఒక విశేషాన్ని చూపించుకుని వెళ్తూ ఉంటాం.
వెళ్ళిపోతాం.
కానీ శని అనేటప్పటికీ మనకి అటువంటి విశేషం గుర్తురాదు, భయం బాధ మాత్రమే గుర్తొస్తాయి.
శనిదేవుడు అంటే జనరల్గా భయం ఉంటుంది.
భయం బాధ మాత్రం గుర్తొస్తాయి. ఎందువల్ల అంటే మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చింది అంటే జాతకం చూపించుకుంటాం, లేదంటే పలానా ఎవరో సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాం, మీకు జాతకరీత్యా పలానా గ్రహం అక్కడ ఉంది, పలానా ప్రభావం ఇలా ఉంది, అందువల్ల ఇలా జరిగిందని చెప్పేసి వాళ్ళు సూచిస్తారు. మనకి ఆ గ్రహం అక్కడ ఉంది కాబట్టి మనకి అందువల్ల ఈ సమస్యలు వచ్చాయని మనం అనుకుంటాం. కానీ వాస్తవంగా ప్రారంధ కర్మను బట్టి మనకి జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. అది ఆ గ్రహం అక్కడ ఉండడం వల్ల మనకి జరగలేదు.
అంతే, కర్మ ఫలితమే.
ఆ సందర్భంలో మనకి ఆ గ్రహస్థితి కూడా అలా అనుకూలించింది. అనుకూలించడం వల్ల మనం ఇంకా ఎక్కువ తీవ్రస్థాయిని అనుభవిస్తున్నాం. అలాగే ఏంటంటే శని ప్రభావం ఉన్న వాళ్ళు ఆయన వల్ల కొన్ని సమస్యలు ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అది మనం చెడుగా తీసుకోకూడదు. ఆయన మనం ఎంతైతే బాధ పెడతాడో అంత మంచి చేస్తాడు.
ఓకే.
అది ఆయన వృత్తి. ఒక విధంగా చూసుకుంటే ఈశ్వరుడికి భగవంతుడు ఇచ్చిన, ఈశ్వరుడు భగవంతుడు ఆయనకి ఇచ్చిన వృత్తి అనమాట.
ఓకే.
ఏంటంటే శని ప్రభావ రూపంలో ఒక మనిషిని శిక్షించి ఒక మంచిగా తయారు చేయమని ఆయనకి ఇచ్చిన ఒక వృత్తి అనమాట. ఆ వృత్తిని ఆయన చేస్తూ ఉంటాడు. ఆయనకి మానవుడని దేవుడని భేదం లేదు. మీరైనా నేనైనా ఎవరైనా సరే ఆ పలానా నక్షత్రంలో పలానా సంచారంలో సమయంలో పుట్టినప్పుడు వాళ్ళందరినీ కూడా ఆ విధంగానే సమానంగా చూస్తాడు.
సాక్షాత్ పరమశివుడు కూడా తప్పలేదు.
సాక్షాత్ పరమశివుడిని కానీ ఆయన కన్నతండ్రి సూర్యభగవానుని కానీ ఎవరిని కూడా ఆయన ఉపేక్షించలేదు. ఆయన చదువు చెప్పిన దేవగురు బృహస్పతిని కూడా ఆయన ఉపేక్షించలేదు. అందరినీ సమభాగంలోనే చూశాడు. అలాగే ఆయన ప్రభావం ఎప్పుడైతే మన నక్షత్రానికి వస్తుందో ఆటోమేటిక్గా మన నక్షత్రవాసులు అందరూ కూడా ఏలినాటి శని ప్రభావం అని, అర్ధాష్టమ శని ప్రభావం అని, అష్టమ శని ప్రభావం అని అనుభవిస్తూ ఉంటారు. అందులో భాగంగా కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అంటే వాస్తవంగా శని అంటే మనం కొట్టేస్తాడు, తిట్టేస్తాడు, లేదంటే ఏదో ఇబ్బంది పెట్టేస్తాడు అని మనం అనుకుంటాం. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే శని అనేది కేవలం మనం మందబుద్ధి, అంటే శనికి ఒక పేరు ఉందండి, మందుడు అని పేరు.
అవునండి.
అందువల్ల స్వామివారికి మందేశ్వరుడు, గ్రామానికి మందపుడు అని పేరు వచ్చిందండి. మందము అంటే ఆ శని ప్రభావం ఉన్న వాళ్ళంతా కూడా ఏంటంటే కొంచెం మందంగా ఉంటూ ఉంటారు. మనకి ఏ గ్రహ ప్రభావం అయితే నడుస్తూ ఉంటుందో ఆ గ్రహ ప్రభావం తాలూకా ఎఫెక్ట్ మన మీద పడుతూ ఉంటాయి. మనం కూడా దానిలో ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అంటే ఉదాహరణకు పిల్లోడు తాతలా ఉన్నాడు, తండ్రిలా ఉన్నాడు అని అలా చెప్తారు. పలానా శని ప్రభావంలో శనిలాగా, అంగారక ప్రభావంలో అంగారకుడిలాగా అలా ప్రవర్తిస్తూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. శని ప్రభావం ఎప్పుడైతే మనకి స్టార్ట్ అయిందో మనం కూడా మందంగా వ్యవహరిస్తూ ఉంటాం. ఆ కాలంలో ఏలినాడు శని కాలంలో కానీ, అర్ధాష్టమ శని కాలంలో కానీ, అష్టమ శని కాలంలో కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. శనికి సంబంధించిన తైలాభిషేకం కానీ, జపం కానీ, హోమం కానీ, లేదంటే దర్శనం కానీ ఏదో రకంగా చేసుకుంటూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రావడం వల్ల ఏమైందంటే ఉన్న వాళ్ళే రావాలన్న భావంలోకి వెళ్ళిపోయారు తప్ప ఎవరైనా రావచ్చు.
వెళ్ళిపోయారు తప్ప సాధారణ సమయాల్లో కూడా రావచ్చు.
అలాగనే కేవలం ఎవరైనా రావచ్చు, ఎటువంటి మనిషి అయినా సరే ఖచ్చితంగా ఈ ఆలయానికి రావాల్సిందే. ఈ ఆలయానికంటే ఇక్కడికని కాదు కానీ శనీశ్వర భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఖచ్చితంగా వెళ్ళవలసిందే. మనకి శనిసింగనాపూర్ అని కానీ, మహారాష్ట్రలో తిరునల్లారని కానీ, మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మందపల్లి అని కానీ ఉన్నాయి.
తిరునల్లారు కానీ ముఖ్యంగా ఈ మూడే దేవాలయాలు అనుకుంటా.
మనకి దగ్గరలో ఏంటంటే ఇది చాలా విశేషమైనది. దీని దేవతా ప్రతిష్ట. మన భారతదేశం మొత్తం మీద మరి ఎక్కడ కూడా దేవతా ప్రతిష్ట లేదండి. శని సాక్షాత్ శనీశ్వరుడే ఆయనకి కలిగిన బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాడు.
అవునండి, అవును.
అంటే ఆయనకు కలిగిన దోషాన్నే ఈ శివలింగం తొలగించింది, ఈశ్వరుడు తొలగించాడు. కాబట్టి ఆయన వల్ల దోషం కలిగిన మనం కూడా దీనికి అభిషేకం చేసుకుంటే అంతకి 10 రెట్లు ఫలితం మనకు వస్తుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఇక్కడ శని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆయనే స్వయంగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని వరం ఇచ్చాడటండి. నా వల్ల అంటే జాతకరీత్యా, గోచారీత్యా ఏనాశని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని ఏవైతే గ్రహ దోషాలు ఉన్నాయో వాటి వల్ల కలిగిన దోషాలన్నీ పోవడం కోసం ఈ శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే నా వల్ల కలిగిన దోషాలు తొలుగుతాయని చెప్పి వరం ఇచ్చాడటండి. ఆ విధంగా స్వయంగా శని భగవానుడే ఇక్కడ వరం ఇవ్వడం వల్ల అప్పటి నుంచి కూడా ఇక్కడ శివలింగానికి శని దోషం పోవడం కోసం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు.
పూర్వం ఎందువల్ల వచ్చిందో తెలియదు కానీ మన ప్రాంతంలో శని అంటే భయం కలగడం, శనివారం నాడు నూనె తినకూడదని, నూనె రాసుకోకూడదని రకరకాల అభిప్రాయాలు ఉండడం జనాల్లో ఉండడం వల్ల పూర్వం పెద్దలు ఏం చెప్పేవారంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఏంటంటే ఇంటి దగ్గర ఒక రకమైన మెంటల్లో ఫిక్స్ అయిపోయి వస్తారు. వాళ్ళ సిద్ధాంతి గారు చెప్పారు, ఎవరో చెప్పారు అని ఏంటంటే శనిగుడికి వెళ్తున్నాము, మనం అక్కడ వెళ్తే అభిషేకం చేసిన తర్వాత స్నానం చేయాలి, బట్టలు వదిలేయాలి, వెనక్కి తిరిగి చూడకూడదని చెప్తూ ఉంటారు. ఆ విధంగా మెంటల్గా ఫిక్స్ అయిపోయి రావడం వల్ల ఇక్కడ ఏంటంటే మనం ఎంత చెప్పినా మోటివ్ అవ్వకుండా మళ్ళీ అలాగే స్నానం చేసి బట్టలు వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఒకరు ఎప్పుడైతే అలా చేశారో ఆటోమేటిక్గా రెండో వ్యక్తి కూడా ఆయన స్నానం చేశాడు, ఆయన దోషం వదులుతోంది, నేను చేయలేదు నాకు పట్టుకుంటుందేమో అన్న భయంతో ఈయన కూడా చేయడం మొదలు పెడతారు.
మిగతా వాళ్ళు కూడా
ఇలా ఒకరిని చూసి ఒకరు చేయడం వల్ల తయారైన నియమమే తప్ప ఇది శాస్త్రమతమైనదే కాదు.
తెలుసుకున్నారు కదా మందపల్లి శనేశ్వర స్వామి ఆలయ చరిత్ర, అలాగే ఆ స్వామివారి విశిష్టత. ఈ టెంపుల్ అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా అలాగే కొత్తపేట మండలం మందపల్లి అనే ఒక చిన్న గ్రామంలో ఉంటుంది. ఒకవేళ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే స్టే చేయాలనుకుంటే మాత్రం రావులపాలెంలో స్టే చేయొచ్చు. లేదు రాజమండ్రి నుంచి కూడా స్టే చేసి రాజమండ్రి నుంచి కూడా రావచ్చు. రాజమండ్రి నుంచి అయితే 36 కిలోమీటర్ల దూరంలో, రావులపాలెం నుంచి అయితే 6 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వస్తే మాత్రం ఈ ఆలయ పరిసర ప్రాంతాలు అంటే దగ్గరలో మాత్రం రూములు లాంటి ఫెసిలిటీ ఉండదు. సో రావులపాలెంలో స్టే చేయొచ్చు. అన్ని రకాల అంటే ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. సొంత వెహికల్స్లో వస్తే ఇక్కడే పార్కింగ్ ఉంటుంది, టెంపుల్ వరకు కూడా వచ్చేయచ్చు అనమాట. రకరకాల పూజా కార్యక్రమాలు, వివిధ రుసుములు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను నేను. అలాగే వీళ్ళ వెబ్సైట్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇక్కడికి రాలేని వారు వాళ్ళ పేరుతో తైలాభిషేకం చేయించుకోవాలనుకుంటే ప్రత్యేక రుసుము చెల్లించినట్లయితే వీళ్ళు పూజ చేసేటప్పుడు మన పేరు మీద కూడా చేస్తారు. ఆ వెబ్సైట్ లింకు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే దాన్ని లైవ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 మందేశ్వర శనేశ్వర స్వామి ఆలయం యొక్క కథ.